సార్వత్రిక ఎన్నికల వేళ కాంగ్రెస్ సీనియర్ నేత mani shankar aiyar చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారాయి. ఇప్పటికే శ్యామ్ పిట్రోడా కారణంగా విమర్శలకు గురైన కాంగ్రెస్ తాజాగా మరోసారి సమస్యలో చిక్కుకుంది. కాంగ్రెస్ సీనియర్ నేత mani shankar aiyar చేసిన వ్యాఖ్యలేంటి? మణిశంకర్ వ్యాఖ్యలపై దుమారం చెలరేగడానికి కారణమేంటి? సొంత పార్టీ నేతల కారణంగానే కాంగ్రెస్ తరచుగా విమర్శలకు గురవుతోంది.
సార్వత్రిక ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత mani shankar aiyar వ్యాఖ్యలపై దుమారం చెలరేగుతోంది. కాంగ్రెస్ పార్టీకి చెందిన సీనియర్ నేత చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు ఆ పార్టీని మరోసారి చిక్కుల్లో పడేశాయి. మన దేశం పొరుగున ఉన్న పాక్తో చర్చలు జరపాలని, తన సైనిక బలాన్ని ఎక్కువ ప్రదర్శించకూడదంటూ మణిశంకర్ వ్యాఖ్యానించారు. పాకిస్తాన్ వద్ద అణ్వాయుధాలు ఉన్నాయని, వాటిని భారత్పై ప్రయోగించవచ్చని మణిశంకర్ చేసిన వ్యాఖ్యలపై బీజేపీ విమర్శలు చేస్తోంది. ఇటీవలే శ్యామ్ పిట్రోడా చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. శ్యామ్ పిట్రోడాపై తీవ్రస్థాయిలో విమర్శలు రావడంతో ఆయన ఏకంగా కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. ఈ విషయాన్ని ఇంకా ప్రజలు మరిచిపోకముందే కాంగ్రెస్ సీనియర్ నేత, కేంద్ర మాజీ మంత్రి mani shankar aiyar చేసిన వ్యాఖ్యలు మరోసారి కాంగ్రెస్కు తలనొప్పిగా మారాయి. పాక్ ప్రయోగించే అణుబాంబు రేడియేషన్ అమృత్సర్ చేరుకోవడానికి 8 సెకండ్లు పడుతుందని, ఇది భారీ ప్రభావం చూపుతుందంటూ చెప్పుకొచ్చారు. మనం ఎవరినైనా గౌరవిస్తే వారు శాంతియుతంగా జీవిస్తారని, అదే మనం వాటిని తిరస్కరిస్తే వారు పిచ్చివారిగా మారి మన దేశంపై బాంబులు వేయాలని భావిస్తే ఏం జరుగుతుందంటూ mani shankar aiyar చేసిన వ్యాఖ్యలపై బీజేపీ మండిపడుతోంది. పొరుగున ఉన్న పాక్తో మన దేశానికి సంబంధాలు ఎంత తీవ్రంగా ఉన్నా ఆ సమస్యల పరిష్కారానికి మనం ప్రయత్నించాలని, కానీ గత 10 ఏళ్లలో మోదీ ప్రభుత్వం ఏం చేసిందని విమర్శించారు మణిశంకర్. మోదీ విశ్వగురువు కావాలంటే పాక్తో మన దేశానికున్న సమస్యలను పరిష్కరించాలని సూచించారు. కాంగ్రెస్ నేత mani shankar aiyar చేసిన ఈ వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా దుమారం రేపుతున్నాయి. ముఖ్యంగా బీజేపీ నేతలు మణిశంకర్ వ్యాఖ్యలను తీవ్రంగా తప్పుబడుతున్నారు. దీంతో mani shankar aiyar చేసిన వ్యాఖ్యలు తమ పార్టీ వైఖరిని ప్రతిబింబించడం లేదని కాంగ్రెస్ పార్టీ దూరంగా ఉంది. ఎన్నికల వేళ రాజకీయంగా లబ్ధి పొందేందుకే అయ్యర్ పాత ఇంటర్వ్యూను బీజేపీ ఉద్దేశపూర్వకంగా సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తోందంటూ కాంగ్రెస్ ఆరోపించింది.
ఎన్నికల వేళ వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన mani shankar aiyar 1941 ఏప్రిల్ 10న లాహోర్లో జన్మించారు. ఆ సమయంలో లాహోర్ అవిభక్త భారతదేశంలో ఒక భాగం. మణిశంకర్ తండ్రి పేరు వైద్యనాథ్ శంకర్ అయ్యర్, తల్లి పేరు భాగ్యలక్ష్మి అయ్యర్. దేశ విభజన తర్వాత మణిశంకర్ కుటుంబం భారతదేశానికి వచ్చింది. మణిశంకర్ తండ్రి అకౌంటెంట్గా పనిచేశారు. తండ్రి చనిపోయినప్పుడు మణిశంకర్ చాలా చిన్నవాడు. కుటుంబ సభ్యులు మణిశంకర్ని డెహ్రాడూన్లోని డూన్ స్కూల్కు చదువు కోసం పంపారు. అక్కడ మణిశంకర్ రాజీవ్ గాంధీతో స్నేహం చేశారు. mani shankar aiyar 1961లో ఢిల్లీ యూనివర్సిటీ నుంచి ఎకనామిక్స్లో బీఏ చేశారు. 1963లో ఇంగ్లండ్లోని కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయం నుంచి బీఏ ఎకనామిక్స్ డిగ్రీని పొందారు. mani shankar aiyar 1963లో ఇండియన్ ఫారిన్ సర్వీస్లో చేరారు. ఆ తర్వాత 15 ఏళ్లు బెల్జియం, ఇరాక్ వంటి దేశాల్లో దౌత్య పదవుల్లో గడిపారు. మణిశంకర్ 1978లో మొదటి కాన్సుల్ జనరల్గా నియమితులయ్యారు. కరాచీలో డిప్యూటీ హైకమిషనర్గా పనిచేశారు. 1982 వరకు మణిశంకర్ ఈ పదవిలో కొనసాగారు. 1982 నుంచి 83 వరకు మణిశంకర్ విదేశాంగ మంత్రిత్వ శాఖలో భారత ప్రభుత్వానికి జాయింట్ సెక్రటరీగా కూడా పనిచేశారు. ఆ తర్వాత మణిశంకర్ 1985 నుంచి 89 వరకు ప్రధానమంత్రి కార్యాలయంలో జాయింట్ సెక్రటరీగా పనిచేశారు. మణిశంకర్ 1989లో ఇండియన్ ఫారిన్ సర్వీస్కు పదవీ విరమణ చేసి రాజకీయాల్లోకి వచ్చారు. కాంగ్రెస్ పార్టీ సభ్యుడిగా రాజీవ్ గాంధీ ప్రత్యేక సహాయకుడిగా పనిచేశారు. 1991లో రాజీవ్ గాంధీ హత్య వరకు ఈ పదవిలోనే కొనసాగారు. మణిశంకర్ తొలిసారిగా 1991లో తమిళనాడు నుంచి లోక్సభ ఎన్నికల్లో గెలుపొందారు. ఆ తర్వాత 1999, 2004లో కూడా లోక్సభ సభ్యుడిగా ఎన్నికయ్యారు. మణిశంకర్ పెట్రోలియం, సహజవాయు శాఖ కేంద్ర మంత్రిగా, యువజన వ్యవహారాలు, క్రీడల మంత్రిగా కూడా పనిచేశారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేతగా ఉన్న mani shankar aiyar చేసిన వ్యాఖ్యలపై బీజేపీ తీవ్రస్థాయిలో విరుచుకుపడుతోంది. దీంతో కాంగ్రెస్ పార్టీకి మరో సమస్య వచ్చి పడినట్లయింది.
సార్వత్రిక ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత mani shankar aiyar చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదం కాగా బీజేపీ తీవ్ర స్థాయిలో మండిపడుతోంది. దీంతో కాంగ్రెస్ పార్టీ మరోసారి చిక్కుల్లో పడినట్లయింది.